నమస్కారం మిత్రులారా, ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నాం Telangana District Court minus Office Subordinate Recruitment 2026 గురించి. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 319 పోస్టులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసే అవకాశం. పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగం. అర్హత తక్కువగా ఉన్నవారికి ఇది చాలా మంచి అవకాశం. Notification overview. ఈ నోటిఫికేషన్ను విడుదల చేసింది తెలంగాణ రాష్ట్ర హైకోర్టు. ఉద్యోగం పేరు ఆఫీస్ సబార్డినేట్. మొత్తం ఖాళీలు 319 పోస్టులు. నోటిఫికేషన్ విడుదల తేదీ జనవరి 19, 2026. ఉద్యోగం చేసే స్థలం తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లా కోర్టులు. Vacancy details category wise. ఈ రిక్రూట్మెంట్లో ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు మొత్తం 319 ఉన్నాయి. ఈ పోస్టులు OC by BC by SC, Saint, EWS అన్ని కేటగిరీల వారికి ఉన్నాయి. ప్రతి కేటగిరీకి ఎంత ఖాళీలు ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఆఫీషియల్ నోటిఫికేషన్ పీడీఎఫ్లో ఇవ్వబడ్డాయి. అప్లై చేసే ముందు మీ కేటగిరీ ఖాళీలు తప్పకుండా ఒకసారి చూసుకోండి. Important dates. ఇప్పుడు ముఖ్యమైన తేదీలు చూద్దాం. నోటిఫికేషన్ విడుదల తేదీ జనవరి 19, 2026. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం జనవరి 24, 2026. అప్లై చేసేందుకు చివరి తేదీ ఫిబ్రవరి 13, 2026, రాత్రి ఉదయం 12కు 1 నిమిషం వరకు. పరీక్ష తేదీ ఇంకా ప్రకటించలేదు. అది తర్వాత అధికారిక వెబ్సైట్లో చెబుతారు. Age limit category wise. ఇప్పుడు వయసు పరిమితి గురించి చూద్దాం. ఓసీ కేటగిరీ 18 సంవత్సరాల నుంచి 46 సంవత్సరాల వరకు. బీసీ బై ఎస్సీ, సెయింట్ కేటగిరీలు 18 సంవత్సరాల నుంచి 51 సంవత్సరాల వరకు. పీడబ్ల్యూబీడీ, ఎక్స్ సర్వీస్మెన్ ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయస్సు సడలింపు ఉంటుంది. వయస్సు లెక్కింపు నోటిఫికేషన్ తేదీ ఆధారంగా ఉంటుంది. Application fee. Application fee వివరాలివి. OC by BC by EW application fee 600 రూపాయలు. SC, Saint, PWBD by ex servicemen application fee 400 రూపాయలు. ఫీజు చెల్లించే విధానం ఆన్లైన్ మాత్రమే. గమనిక: ఒకసారి చెల్లించిన ఫీజు రిఫండ్ కాదు. Educational qualification. ఈ ఉద్యోగానికి అవసరమైన చదువు చాలా తక్కువ. 7వ తరగతి నుంచి 10వ తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుంది. డిగ్రీ అవసరం లేదు. ఇంటర్మీడియట్ అవసరం లేదు. గమనిక: డిగ్రీ చదివిన వారు సాధారణంగా అర్హులు కారు కాబట్టి నోటిఫికేషన్ తప్పకుండా చదవండి. Salary details. ఇప్పుడు జీతం వివరాలు చూద్దాం. జీత శ్రేణి 19,000 రూపాయల నుండి 58,850 రూపాయల వరకు. ఇన్ హ్యాండ్ శాలరీ సుమారుగా 22,000 రూపాయలు, 28,000 రూపాయలు. ఉద్యోగం రకం శాశ్వత ప్రభుత్వ ఉద్యోగం. అదనంగా డిఏ, హెచ్ఆర్ఏ, ఇతర ప్రభుత్వ భత్యాలు ఉంటాయి. Exam details. ఈ ఉద్యోగానికి ఎంపిక విధానం ఇలా ఉంటుంది. ముందుగా ఆన్లైన్ అప్లికేషన్, కంప్యూటర్ ఆధారిత పరీక్ష.
CBT, document verification, final selection. పరీక్ష విధానం: ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలు. సబ్జెక్టులు: general knowledge, English, maths, reasoning. మొత్తం ప్రశ్నలు సుమారుగా 100. మొత్తం మార్కులు 100. పరీక్ష సమయం 90 నుంచి 120 నిమిషాలు.